అందుకే మన ఈ భేదాలన్నీ పక్కకు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది చాలా మంది అన్ని అపోహలు ఉన్నాయి. ఏ వాళ్ళు ముందు పోయినా ముందు సీట్ ఉంటుంది, మేము వెనక పోయినా మాకు వెనక సీట్ ఉంటుంది అనేది అవన్నీ అపోహలు ఎవరు నమ్మొద్దండి. మనంతా తెలుగుదేశం పార్టీ కుటుంబం ఉంటాయి. ప్రతి కుటుంబంలో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలు కూడా మన కాన్స్టిట్యున్సీలో, నియోజకవర్గంలో వచ్చినాయి. అవన్నీ మర్చిపోదాం. అందరూ స్నేహితులుగా మెలిగి ఒకే కుటుంబంగా మనమంతా కూడా తెలుగుదేశం పార్టీ కుటుంబంగా.
మనము ఎమ్మెల్యేగా సురేంద్ర బాబుని గెలిపించుకొని అక్కడ చంద్రబాబుని గెలిపించుకుంటే మన నియోజకవర్గంలోని 114 చెరువులకు నీరు అందించే భాగ్యము మనకి కలుగుతుందనేది నా యొక్క విన్నపంగా మన అభ్యర్థిని కోరుకుంటున్నాను. అక్కడ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి కావాలా, ఇక్కడ సురేంద్ర బాబు ఎమ్మెల్యేగా గెలిస్తే మాత్రము ఇది సాధ్యమవుతుంది. ఇది సాధ్యం కావాలంటే ప్రతి ఒక్కరూ కష్టపడి మన అభ్యర్థిని గెలుచుకోవాలని కోరుకుంటున్నా. ఇక్కడ ఇప్పుడుండే పరిస్థితిలో మా గ్రామంలో మంచినీటి కొరత అనేది ఎక్కువ ఉంది, ప్రజలకు చాలా ఇబ్బందిగా ఉంది. అది కూడా మన అభ్యర్థి గారు తెలుసుకోవాలని కోరుకుంటున్నాను. మన ఇక్కడ వచ్చినటువంటి అందరూ సంతోషంగా మన బాబు గారితో మమేకమయ్యి అందరూ కలిసిగా మాట్లాడుకొని అంత అయిపోయిన తర్వాత ఇక్కడ ఆహారం చేసినాము, తిరిగి పోవాల్సింది.
ఈ ముసిముసి నవ్వులు నవ్వుతున్న ఈ ఉల్లిగడ్డ ముఖ్యమంత్రిని గద్దెదించడానికి ఒక్కటైనటువంటి మన అన్న జనసేన పార్టీ కొణిదెల పవన్ కళ్యాణ్ అన్న గారు, అలాగే తెలుగుదేశం పార్టీ.